K B R news కి స్వాగతం.
జిందాల్ మోసాలకి వెంటనే అరెస్ట్ చెయ్యాలి. నిర్వాసితులను నమ్మించి మోసం చేసిన జిందాల్ని అరెస్ట్ చెయ్యాలి. ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసిన జిందాలపై చర్యలు తీసుకోవాలి. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. మా భూమి మాకిచ్చే వరకు, మా భూమి మాకిచ్చే వరకు స్థానిక ప్రజాప్రతినిధులు వెంటనే కలుగు చేసుకోవాలి. జిందాల్ బాధితులను ఆదుకోవాలి. జిందాల్ బాధితులను వెంటనే ఆదుకోవాలి. జిందాల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. జిందాల్ యాజమాన్యం తరపున పనిచేస్తున్న కనకారావుపై చర్యలు తీసుకోవాలి. మోసం చేసిన జిందాలపై చర్యలు తీసుకోవాలి. కంపెనీ కడతానని మోసం చేసిన జిందాలపై చర్యలు తీసుకోవాలి. ఉద్యోగాలు ఇస్తానని మోసం చేసిన జిందాలపై చర్యలు తీసుకోవాలి. షేర్లు ఇస్తానని మోసం చేసిన జిందాలపై చర్యలు తీసుకోవాలి. జీవో నెంబర్ పద్నాలుగు వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ వెంటనే పద్నాలుగు రద్దు చేయాలి. మా భూములు ప్లాట్లు వేసి అమ్మొద్దు. మా భూములు ప్లాట్లు వేసి అమ్మొద్దు. మా భూములు మాకే ఇవ్వాలి. చట్ట ప్రకారం మా భూములు మాకు వెంటనే ఇవ్వాలి. ట్రైనింగ్ ఒకరికి, రిటైర్మెంట్ ఇంకొకరికా? సిగ్గు సిగ్గు ట్రైనింగ్ ఒకరికి, రిటైర్మెంట్ ఇంకొకరికా?
చిక్కు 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 చిక్కు.
వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత, వర్ధిల్లాలి నిర్వాసితుల ఐక్యత. జిందాల్ యాజమాన్యం బొడ్డవరం ప్రాంతంలో ఉన్న ఐదు పంచాయతీల నుంచి భూమి తీసుకున్న మొదటి నుంచి కుట్రపూరితంగానే వ్యవహారం చేస్తుంది. కంపెనీ కడతామని చెప్పేసి ఆ రోజు దళితులు గిరిజనుల దగ్గర భూమి తీసుకొని కట్టలేదు సరికదా, ఆ భూమిని ఇతర అవసరాలకి మళ్లించే కుట్రతోటే ఈ పద్దెనిమిది సంవత్సరాలు వ్యవహరించింది. ఈ భూములు ఎవరైతే ఇచ్చారో భూములు ఇచ్చిన కుటుంబాల్లో ఉన్న యువకులు తిరగబడతారని చెప్పి, ప్రశ్నిస్తారని చెప్పి, మా కంపెనీ ఎప్పుడు కడతామని చెప్పేసి అడుగుతారని చెప్పి భయపడి యువకులందరినీ తీసుకొని కట్టని కంపెనీ కోసం ఎక్కడో ట్రైనింగ్ అని చెప్పేసి కొన్నాళ్ళు తిప్పి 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 తీసుకొచ్చి ఈరోజు మళ్ళీ జీవో నెంబర్ పద్నాలుగు తెచ్చి భూములేమో ఇతరులకు అమ్మడానికి సిద్ధం చేస్తున్న నేపథ్యంలో ట్రైనింగ్ తీసుకెళ్లిన యువకులు, చదువుకున్న యువత యువకులను పక్కన పెట్టి ఆ తల్లిదండ్రుల ఆధార్ కార్డులు చూపించి మీరు రిటైర్ అయిపోయారని చెప్పేసి చెప్తున్నారంటే జిందాల్ యాజమాన్యం మొదటి నుంచి కుట్రపూరితంగా వ్యవహరించింది. కంపెనీ కట్టే ఉద్దేశంతో భూమిని తీసుకోకుండా ఈ భూమిని మొత్తం కొల్లగొట్టి సైట్లుగా వేసి కోట్లు సంపాదించే వ్యవహారం చేసింది తప్ప నిజంగా కంపెనీ కట్టే ఉద్దేశం నాటి నుంచి లేదు, ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశం లేదు. ఇంత కుట్రపూరితంగా వ్యవహరిస్తున్న జిందాల్పై ప్రభుత్వం కానీ అధికారులు కానీ చర్య తీసుకోలేదు. ఎప్పటికైనా చెప్పే ఇప్పటికైనా సరే ప్రభుత్వం కానీ అధికారులు కానీ కలెక్టర్ కానీ ఈ కుట్రని మీరు బట్టబయలు చేసి దర్యాప్తు జరిపి ఏదైతే ప్రభుత్వం ఇచ్చే భూమిని తిరిగి సేకరణ పేరుతో జిందాలకు అప్పగించారో ఆ భూమి అంతటిని నిరుపేదలకు వెంటనే ఇవ్వాలని చెప్పేసి నేటికి నూట ముప్పై రోజులు దాటినా సరే స్పందించకపోవడం అన్యాయం. ముప్పై ఐదు రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్న ఈ ఎవరిని పట్టించుకోకపోవడం విచారకరం. తాడో పేడో తేల్చుకోవడానికి నిర్వాసితులందరూ రోజు సిద్ధంగానే ఉన్నారు. కుట్రపూరితంగా వ్యవహరించిన జిందాలపై చర్యలు తీసుకొని పేదల భూమి పేదలకు వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.